Avinash గారు, మీ రాజకీయ ప్రచారం ఏ విధంగా సాగుతుందండి?
దాదాపుగా 4.5 సంవత్సరాల నుంచి గారా ప్రతిరోజు గారా కాన్స్టిట్యున్సీలో తిరగటం కానివ్వండి, దాదాపుగా 3 సార్లు ప్రతి ఇంటికి వెళ్ళటం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఈ రోజు గారా అంటే ఏ ప్రదేశం వెళ్ళినా ఏ ప్రాంతం వెళ్ళినా జనాభా గారా నువ్వు మొన్న వచ్చావు బాబు, లాస్ట్ టైం వచ్చావు, ఆ టైంలో నీకు చెప్పిన ఇష్యూ ఈ టైంలో కంప్లీట్ అయిపోయింది అని చెప్పని ప్రతి చోట గారా ప్రజలందరూ గారు అభిమానిస్తున్నారు, స్వాగతిస్తున్నారు.
ఓకే.
సో ప్రచారం కన్నా నా డైలీ ప్రాసెస్ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా జరుగుతుంది.
ఓకే. దేవినేని కుటుంబం అనగానే ఒక నేపథ్యం ఉన్న చారిత్రక నేపథ్యం ఉంది. అందులో నెహ్రూ గారు అనగానే ఎప్పుడు చూసినా కానీ ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు తరచూ ఇదే. ఉదయం తెల్లారి 6 గంటల నుంచి మొదలు ఎప్పుడవుతుంది ఏంటో తెలియదు. అది నాన్నగారి వే ఆఫ్ లివింగ్ అదంతా జరిగింది కదా. సో ఇప్పుడు అదే పరిస్థితి మీ చేతికి వచ్చిన తర్వాత ఆ లెగసీ ఎలా ఉందండి?
తప్పునంటే నెహ్రూ గారు రాజకీయాల్లో ఆయన 72 నుంచి గారు స్టూడెంట్స్ రాజకీయాలు యాక్టివ్గా ఉన్నారు. 79 నుంచి ఆర్గనైజేషన్ స్థాపిస్తాం కానివ్వండి, తర్వాత 83లో రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అవటం ఉంది. చనిపోయేంత వరకు అంటే 83లో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు గారు నెహ్రూ గారు జనాలతోనే ఉన్నారు.
అయినప్పటి నుంచి.
ఆయన చివరి మీటింగ్లో ఒక మాట చెప్పారు, నేను చనిపోవాలంటే పెద్దగా ఎవరేం చేయక్కర్లేదు, నన్ను ఒక 15-20 రోజులు విజయవాడకి జనాభాకి నా మనుషుల మధ్య దూరంగా ఉంచండి, ఆటోమేటిక్గా నేనే ఇదైపోతానని చెప్పని ఆయన చివరి మీటింగ్లో మాట చెప్పారు. ఇంకా మా దగ్గర రికార్డింగ్ ఉంది.
ఓకే. ఓకే.
మరి నిజంగా నేను ఒకసారి అనుకుంటా, అందుకనేమో ఆయనకి ఏదో హెల్త్ బాగాలేదని చెప్పని ఒక 15 రోజులు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లోనే ఆయన ఆ విధంగా అయిపోతాం అంటే నేను ఒకసారి ఆయన ముందే గ్రహించి చెప్పారా లేకపోతే ఏంటి అని చెప్పి నేను ఒకసారి ఆలోచిస్తాను.
ఓ.
అంటే ఆయన రాజకీయ జీవితం, ఆయన వ్యక్తిత్వం, ఆయన లైఫ్ స్టైల్ అంటే కదా ఆ విధంగా జరిగింది.
కానీ ప్రాణమే ప్రజలు, ప్రజలే ప్రాణం
నేను ఉండాలి అంటే జనాల మధ్య, నా మనుషుల మధ్య విజయవాడలో ఉండాలి అనే విధంగానే ఆయన రాజకీయ జీవితం అంతగా, ఆయన జీవితం అంతగా కొనసాగింది.
ఉండాలి అంతే.
ఆయన ఆ విధంగా చూసి ఆ విధంగా జనాలతో కానివ్వండి మమేకం అయ్యి ఏ విధంగా అయితే నెహ్రూ గారు అంటే ఒక భరోసా, ఒక నమ్మకం జనాలకు ఉందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాలని చెప్పండి నెహ్రూ గారు లాగానే జనాల్లో ఉంటాం. ఆయన ఏ విధంగా అయితే జనానికి ఒక నమ్మకం ఇచ్చారో ఆ నమ్మకాన్ని ఇచ్చే విధంగా ఈ రోజుకి పనిచేసుకుంటూ ముందుకెళ్తాం గారు జరుగుతుంది. ఆయన దాదాపుగా 2:30 లేసేవారు. ఆయన లైఫ్ స్టైల్ 2:30కు నెహ్రూ గారు లేసారు.
ఓ.
ఎందుకంటే రామారావు గారితో ఉన్న ఆయన అటాచ్మెంట్ కాబట్టి 2:30కు లేసేవారు.
అంత అన్నగారితో ఉన్న సాన్నిహిత్యం ఏ విధంగా అదే విధానం. అవునవును.
2:30కు లేచి 5ంటికి 6ంటికి అలాగా మొత్తం పేపర్లను చదివేసి రెడీ అయిపోయి 6:30 7:00కల్లా కిందకు వచ్చేసేవారు. మళ్ళీ సాయంత్రం దాకా ఆఫీస్ కానివ్వండి జనాల్లో తిరిగారు. నేను 4ంటికి లెగుస్తా.
ఓకే.
4:01గా రావద్దు, 4ంటికి లెగుస్తా. 4ంటికి లేచి 7 o'clock అంటే తర్వాత జిమ్ కానివ్వండి లేకపోతే వేరే వేరే అన్నీ కూడా చేసుకుని బై 7 నేను కింద ఉంటా, ఎట్టి పరిస్థితుల్లో కింద ఉంటా.
ఓకే.
మాదంతా గారు కొండ ప్రాంతం, ఇంటి చుట్టూ అంతా గారు కొండ ప్రాంతం.
అవును.
డైలీ పనులు చేసిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయో అంటే వాళ్ళు పొద్దున్నే పనులకి వెళ్ళే ముందు మన ఆఫీస్కి వచ్చేసి మాకు పెన్షన్ రాలేదు అన్నా లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయి, రోడ్లో ఇష్యూస్ ఉన్నాయని చెప్పని మాట్లాడతారు.
ఓకే.
అందుకని వాళ్ళకి అవైలబిలిటీలో ఉండటానికి నేను 7 కల్లా ఆఫీస్లో ఉంటాను. ఇంకా తర్వాత ఇంకా బయటికి వెళ్తాం, జనాల్లో తిరగటం, మళ్ళీ సాయంత్రం ఆఫీస్ కానివ్వండి, మళ్ళీ నిద్రపోయిన ఇంకా వేరే వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే ఒక వ్యాపారం చేద్దామని, లేకపోతే వేరే ఊరు వెళ్దామని 365 రోజుల్లో నేను 350 రోజులు నేను విజయవాడలోనే ఉంటాను.
ఓకే. సో అయితే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గం అనగానే ఆయనకు ఒక రకమైన ద్వేషం ఉంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలు కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. మరి అదే సామాజిక వర్గానికి చెందిన మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ విధమైన భరోసాతో దగ్గరయ్యారు?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి వ్యతిరేకం అనే ఒక అబద్ధపు ప్రచారం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
ఓకే.
అంటే ఆ సమయంలో నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు 2019లో ఓడిపోయినప్పుడు మన దగ్గర బీసీ ఓటింగ్ పోయింది, ఎస్సీ ఓటింగ్ పోయింది, మైనార్టీస్ పోయారు, ఎస్టీస్ పోయారు, కాపులు గారు మనకు వేయలేదు. మొన్న ఎలక్షన్లో 2019 ఎలక్షన్లో కమ్మారు గారు మనకు ఓటేయలేదు. సో మనం స్టాండ్ అవ్వాలి, మనం నిలదొక్కుకోవాలంటే మనకి ఒక బ్యాక్ బోన్ అంటూ ఒక సామాజిక వర్గం కావాలని చెప్పిన ఒక ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో ఆ రోజు చంద్రబాబు నాయుడు కానివ్వండి, నారా లోకేష్ కానివ్వండి, ఒక నినాదం తీసుకొచ్చారు, ఒక ప్రచారం, ఒక అబద్ధ ప్రచారం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి కమ్మారికి వ్యతిరేకి, కమ్మారికి వ్యతిరేకి, చౌదరీస్ని ద్వేషిస్తారు అని చెప్పిన ఒక నినాదం తీసుకొచ్చి దాన్ని ఇంజెక్ట్ చేశారు.
ఓకే.
కమ్మ చౌదరి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గంలో ఇంజెక్ట్ చేశారు.
అంతేగాని అది వాస్తవం కాదంటారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఏ కులంతో సంబంధం లేదండి, ఏ మతంతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరిని ఆయన దగ్గర తీసుకుంటారు. ప్రజానికానికి ఇతను ఉపయోగపడతారు, పార్టీకి సేవ చేస్తారు, మనిషి కమిట్మెంట్గా ఉంటారు, లాయల్టీగా ఉంటారంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కులం ఉండదు, మతం ఉండదు, ఏది ఉండదు.
ఓకే.
ఉదాహరణ నేనే. ఈరోజు నేనేం 10 సంవత్సరాల పార్టీ కోసం పనిచేయలే.
అవును.
151 స్థానాలు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు అవినాష్ని దగ్గర తీసుకున్నారంటే కేవలం నా మనస్తత్వం కానివ్వండి, లేకపోతే ఆయన పట్ల నేను చూపించే కమిట్మెంట్ కానివ్వండి, పార్టీ పట్ల నేను చూపించే లాయల్టీ కానివ్వండి.
మీకున్న కమిట్మెంట్. ఓకే.
కాబట్టి ఇలాంటి అబ్బాయిని మనం ప్రోత్సహించాలని చెప్పని ఈరోజు విజయవాడ నగరంలో ప్రోత్సహించడం జరిగింది. ఈస్ట్లో ఇన్ని వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా, సంక్షేమ కార్యక్రమాలు జరిగినా, అడిగిన ప్రతి పని గారు వెంటనే జరుగుతున్నా, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు నా విషయంలో ఏం కులం చూడాల, కేవలం నా విషయమే కాదు ఎవరి విషయంలో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడరు.